ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. ఓం అజ్ఞాన తిమిరాంధ్యస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జయ గురు పరంపరాకి అనంతకోటి వైష్ణవ బృందికి. ఈరోజు చాలా మంచి రోజు. అంటే ప్రతిరోజు ప్రతిరోజు మంచి రోజు. ఎందుకంటే భగవంతుడి నామం ఎప్పుడు చేస్తే ఆ రోజు అంతా మంచిదే. భగవన్ నామం చేయకపోతే ఆ రోజు కలి రోజు. కలిపురుషుడు కలిపురుషుడు పడితే ఏమవుతుంది? ఎవరికి సుఖము శాంతి ఉండదు, దుఃఖం ఉండదు. చీకట్లో ఉన్న వ్యక్తి ఏ పని చేయలేడు, ఏ వస్తువు చూడలేడు, ఏది గ్రహించలేడు. అదే వెలుతురులో ఉన్న వ్యక్తి అన్ని చూడగలుగుతాడు, అన్ని గ్రహించుకోగలుగుతాడు. అందుకనే పగలు అందరూ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషణ కోసం నిర్వహిస్తూ ఉంటారు. అట్లాగే కలిపురుషుడు, ఆయన భగవంతుడి నామం లేని చోట కలిపురుషుడు ఉంటాడు. భగవంతుడు భక్తి లేని చోట కలిపురుషుడు ఉంటాడు. భగవంతుడి యొక్క శాస్త్రాలు, భగవంతుడి లీలలు ఉంటాయి. భాగవతం, రామాయణం, భగవద్గీత శాస్త్రాలు, భగవంతుడి లీలలన్నీ స్మరిస్తూ వాటిల్లో ఉంటాయి. ఆ బ్రహ్మాండ పురాణం, ఆ నరసింహ పురాణం, వామన పురాణం, తర్వాత ఆ ఉపనిషత్తులు, వేదాలు, శృతులు, ఇతిహాసాలు ఎన్నో అన్నిట్లో కూడా భగవంతుడి దివ్యమైన లీలామృతాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా శ్రీమద్ భాగవతంలో భగవంతుడి దివ్యమైన లీల ఉంది. భాగవతం అనేది భాగవతం అనేది ఎంత రసవత్తమైనదంటే, మామూలుగా మామిడి పండు అన్ని పండ్ల కల్లా మామిడి పండు రాజు. అది చాలా మంచి రుచికరంగా ఉంటుంది, మంచి రసం శక్తివంతంగా వెంటనే వాళ్ళ శక్తిని కూడా ఇస్తుంది. ఆ మామిడి పండు పక్వానికి వచ్చిన తర్వాత చిలక కొట్టే టైంలో స్వీకరిస్తే ఎంత రుచిగా ఉంటుందో ఆ అన్ని గ్రంథాల కన్నా శక్తివంతమైనది శ్రీమద్ భాగవతం అంత రుచిగా ఉంటుంది. ఆ భాగవతం చదివిన వాళ్ళందరూ పరమహంసలు అవుతారు. భౌతిక దుఃఖాలన్నీ శాశ్వతంగా పోతాయి.
ఆ భాగవతం అంటే భగవంతుడు లీలలు ఉంటాయి. భగవంతుడు ఎప్పుడెప్పుడు ఎట్లా వచ్చాడు, రామచంద్రుడికి ఎట్లా వచ్చాడు, నరసింహదేవుడికి ఎట్లా వచ్చాడు, పరమశివుని యొక్క లీల ఎట్లా ఉంటుంది. భాగవతంలో సమస్తం అంతా కూడా మానవులకి భగవంతుడికి సంబంధం ఏంటి, భక్తియుక్త సేవ ఎట్లా ఉంటుంది, అదంతా భాగవతం ద్వారా మనకి అంతా తెలుస్తుంది. ఎందుకంటే మన శాస్త్రాలు మన భాగవత పురాణ గ్రంథాల ద్వారా మన జీవ జీవించడం అలవాటు చేసుకోవాలి. భగవంతుడితో సంబంధించి జీవించాలి మనం. ఆ మనం జీవిస్తున్నామంటే లేచిన కానించి పనికి వెళ్తాం, నిద్రపోతాం, లేకపోతే పిల్లల్ని కంటాం, ఆహారం కోసం పనిచేయటం, ఈ మూడు పనులు అన్ని జీవరాశులు చేస్తున్నాయి, మన ఒక్కలమే కాదు. అన్ని జంతువులతో సహా పక్షులతో సహా సర్వజీవులు ఈ పనులు చేస్తున్నాయి. మనం ఆ పని చేస్తా కాదు. మానవ శరీరం మానవ శరీరం మిగతా జీవరాశులన్నీ కూడా ప్రకృతి దెబ్బలు తట్టుకుని సహించుకుంటూ జీవించాలి. కానీ మానవుల యొక్క మానవుడు ప్రకృతి దెబ్బలు తట్టుకోవాల్సిన పని లేదు. ఉదాహరణకి పాండవులకు చాలా విపత్తులు వచ్చినాయి, వాళ్ళని భగవంతుడు క్షణక్షణం రక్షించాడు. ప్రహ్లాదుని ఎక్కడ పెట్టినా సంపాదన చూసిన ఇంత హాని కూడా చేయలే. బృందావనంలో ఎంతో మంది రాక్షసులు వచ్చినా వాళ్ళు కూడా భగవంతుడు శరణాగతి ఉన్న భక్తులు కాబట్టి రాక్షసులు ఎక్కడా కూడా హాని చేయలే. అయితే ఈ భక్తులందరూ అన్ని సమయాల్లో సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నారు, తర్వాత జ్ఞానంతో ఉన్నారు, భగవంతుడికి సంబంధించిన జ్ఞానంతో భగవంతుడు భక్తియుక్త సేవలో ఉన్నారు. అందువల్ల వాళ్ళకి దుఃఖాలు లేవు, శాశ్వతంగా సుఖంగా ఉన్నారు. మనం కూడా ఈ కలియుగం చాలా దుస్తరమైంది. అంతకితం యుగాల్లో కొంత సుఖపడే టైం ఉంటుంది. ఈ కలియుగంలో వంద సంవత్సరాలైనా ఆయుష్ తక్కువ ఉంటుంది. అందరూ పోట్లాడుకుంటారు చిన్న చిన్న విషయాల్లో కూడా. ఎంత మంచిగా ఉన్నా సరే ఎన్ని పెట్టినా మళ్ళీ పోట్లాడుకుంటారు. కలి కలహయుగం ఇది. కలహయుగం ఇంకా ప్రమాదకరమైంది. ఈ కలహయుగంలో సుఖపడాలని దుఃఖాలయం అశాశ్వతం. ఇది అందరికీ బాధలు కలిగించింది, బాధలు కలిగించింది. ఎవరికి ఎవరికైనా డబ్బులు ఉన్నా శాశ్వతంగా ఉండవై, వెళ్ళిపోవాల్సిన శరీరంతో సహా అన్ని వెళ్ళిపోతాయి. పదవులు పదవులు కూడా ఐదు సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతాయి. ఆ ఏది వచ్చినా గృహాలు వచ్చినా సరే అన్ని కూడా ఏది కూడా శాశ్వతం కాదు. దుఃఖాలయం అశాశ్వతం. అలాంటప్పుడు దుఃఖాలయంలో ఉన్నప్పుడు మనం సుఖపడాలని అనుకుంటాం, అజ్ఞానం. సుఖపడే విధానం కూడా ఉంది మనకి. ఎందుకంటే జీవరాశులన్నిటికి కూడా వర్షం వచ్చినా, గాలి వచ్చినా, ఎండలు వచ్చినా, ఎవరన్నా కొట్టినా సహించుకుంటాయి కానీ అవి ఎదురు చెప్పలేవు. కానీ మనం మాత్రం మనం వాటి నుంచి తప్పుకోవచ్చు. ఎట్లా తప్పుకోవచ్చు? భక్తి చేయాలి. నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. రోజు భక్తి చేస్తూ ఉంటే రోజు సుఖాన్ని అనిపిస్తూ ఉంటాం. ఎప్పుడన్నా ఒకసారి చేస్తే మనకు కూడా ఎప్పుడన్నా మేలు ఒకసారి చేస్తుంది. రోజు యుద్ధం చేయాలి, మాయతో యుద్ధం చేయాలి. లేచిన కాడి నుంచి నానా రకాల పనులన్నీ అప్పచెప్తాడు. కృష్ణుడు పని చేయలేదనుకో, భజనకి రాలేదనుకో, ఇంకో వంద పనులు అప్పచెప్తాడు. అడ్రస్ లేకుండా అసలు కనపడకుండా చేస్తాడు అనమాట. అందుకనే ఏమి ఏదేమైనా భక్తితో భజనకి వస్తా ఉండాలి. గురువుల దగ్గర భక్తి నేర్చుకోవాలి, శాస్త్రాలు నేర్చుకోవాలి, శాస్త్రంలో జ్ఞానం నేర్చుకోవాలి, భగవంతుడి సేవలో ఉండాలి. అప్పుడు మీరు సుఖంగా హాయిగా ప్రహ్లాదులాగా ఉంటారు. భక్తులకి ఎక్కడికి ఏమి హాని లేదు. ఇప్పుడు మనకి ఇస్కాన్ టెంపుల్ భక్తులు ఉన్నారు. ఆ మూడు పూటల అదే మంచి ఆహారం తింటూ ఉంటారు, కీర్తనలు చేస్తూ ఉంటారు, దేవాలయాలు నిర్మిస్తూ ఉన్నారు, ఆ పుస్తకాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూడా మనలాగా ఇరవై నాలుగు గంటలు పని చేయట్లా. ఎందుకు చేయట్లేదు? కృష్ణుడు పని చేయాలి ముందు. భగవంతుడు పని చేస్తే మన పని ఈజీ అయిపోదు. మనం అందరం పని చేసుకోవాలి కుటుంబ పోషణ కోసం. అయితే భగవంతుడితో కూడా సంబంధం పెట్టుకోవాలి. భగవంతుడు ఏమనంటే ఇరవై నాలుగు గంటలు నాతో ఉండి మళ్ళా ఎవరి పని వాళ్ళు చేసుకో, భగవంతుడి నామం చేయొచ్చు. ఆ భోజనం చేసేటప్పుడు కృష్ణ, నుంచున్నప్పుడు కృష్ణ, దానం చేసేటప్పుడు కృష్ణ, పని చేసేటప్పుడు అది కూడా యజ్ఞం అవుతుంది. అట్లాగే శాస్త్రం చదువుతూ ఉండాలి. భగవద్గీత చదవటం వల్లే మనకి జ్ఞానం వస్తుంది. భగవద్గీత ఎవరు చదవటంలా, భాగవతం ఎవరు చదవటంలా. అందుకనే ఎవరు పిచ్చ మతాల వాళ్ళు, తర్వాత రకరకాల బాబాలు, తాయితులు, మాంత్రికుల ద్వారా బలి అయిపోయే భక్తులందరూ, మనుషులందరూ కూడా చాలా బాధల్లో ఉన్నారు. అందుకనే మనకి భగవంతుడు సనాతనమైన ఏ యుగంలో ఏం చేయాలో అది శాస్త్రాల్లో ఉంది. దాని ప్రకారం మనం పనిచేస్తూ ఉండాలి, దాని ప్రకారం మనం భక్తి చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఏం చేయమన్నాడు మన ఈ కలియుగంలో మానవులు ఏది తపస్సు అడవులకు పోలేరు, అడవులకి వెళ్తే వానకి ఎండలు తట్టుకోలేరు, అది పనికిరాదు మనకి. యజ్ఞాలు చేయడానికి లక్షలు అవుతాయి, ఆ డబ్బులు మంత్ర ఉచ్చారణ సరిగ్గా ఉండదు, అది పనికిరాదు. తర్వాత అర్చన చేయటానికి అన్ని వస్తువులు అన్ని ద్రవ్యాలు కరెక్ట్గా లేవు, అన్ని తేలేము, చేయలేము సక్రమంగా. ఆ తర్వాత ఇంకోటి యజ్ఞము, తర్వాత అర్చనము, తపస్సు, తర్వాత ఈ ఆ మూడు చేయలేము కనుక ఈ యుగంలో ఏం చేయాలని నైమిషారణ్యంలో ఋషులందరూ అడుగుతారు. ఆ సూత గోస్వామి, స్వామి ఈ యుగంలో ఏం చేయాలి? అందరూ సుఖపడాలి, ఆనందంగా ఉండాలి, ఏం చేయాలి? ఈ ఈ యుగంలో చాలా డే ప్రమాదకరం అన్నారు. ఇప్పుడు ఈ యుగంలో ఏం చేయాల్సిన పని ఏంటి అన్నారు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వాళ్ళు ఎవరంటే భక్తులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ. భగవంతుని నామాన్ని, భగవద్గీతని ఆ ఎవరికి యజ్ఞం చేయాలి, ఎవరికి తపస్సు చేయాలి, దానం ఎవరికి ఇవ్వాలి, తర్వాత దేవతలు ఎవరు, భగవంతుడు ఎవరు, ఇవన్నీ కూడా భగవద్గీతలో ఉంటాయి. అవి చదివి మనం వాటి ద్వారా భక్తి చేస్తూ జీవిత జీవిస్తూ ఉండాలి.
అది మనకి శాస్త్రాల ద్వారా, భాగవతం ద్వారా, భక్తి ద్వారా తెలుస్తుంది. అందువల్ల మానవులకు వచ్చినాక ఏం చేయాలి? మనం భక్తి చేయాలి. భక్తి భక్తి అంటే ఏంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రం చేయటం, అదే భక్తి. ఇది షోడశనామన కలి కల్మషనాశనం. భయంకరమైన కల్మషాలతో ఉన్న కలియుగంలో నాలుగు రకాల దోషాలు శాశ్వతంగా పోతాయి. ఎంత భయంకరమైన మత్తు పానీయంలో ఉన్న వ్యక్తి అయినా జీవితంలో వాటిని సేవించడం, హరినామం చేసుకుంటే రోజు అన్ని రకాల శుభాలకి, తింటాకి, వంటాకి, గౌరవానికి, ఆనందానికి, సర్వ శుభాలకి భగవంతుని నామమే ఒకటే శరణ్యము. శరణ్యం వైకుంఠం చేరటానికి కూడా ఇది ఒకటేనా ఆ నామం. చాలా మంది రకరకాల కోరికలు తీర్చుకోవడానికి పూజలు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ కోరికలు తీర్చుకున్న తర్వాత ఈ శరీరం పోయిన తర్వాత జనన మరణ చక్రాల్లో జంతువులు పక్షులుగా పోతా ఉంటారు. కానీ హరినామం చేస్తే మద్ధావన పునర్జన్మన విద్యతే, కృష్ణుడు దాము అంచే నారాయణ స్మృతి. భగవంతుని స్మరించడం వల్ల భగవంతుని చేరిన భక్తులు జనన మరణాలు, సస్తం, పుడతం, వ్యాధులు ఉండవు, శాంతంగా ఉంటారని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ముక్కోటి ఏకాదశి, ఇది ఆ వైకుంఠ ఏకాదశి. ఈ రోజు నుంచే చాతుర్మాసం మొదలవుతుంది. చాతుర్మాసం నాలుగు నెలలు నాలుగు నెలలు ఉంటుంది. ఈ నాలుగు నెలల్లో కూడా ఋషులు మునులు అందరూ కూడా భగవంతుడి లీలన్నీ కూడా వర్షాకాలం కనుక ప్రచారం చేస్తానికి బయటికి వెళ్ళరు. ఈ నాలుగు నెలలు కూడా అందరూ కూడా దేవాలయాల్లో ఇంట్లోనే భగవంతుని జపం చేస్తూ భాగవతం చదువుతూ, అట్లాగే భగవంతుడికి సంబంధించిన ఇచ్చిన ఆహారాన్ని శుద్ధ సాత్విక ఆహారం తీసుకుంటూ ఉండాలి. ఆ ఈ ఈ నాలుగు నెలల్లో నాలుగు రకాల దోషాలు ఉంటాయి. ఆ దోషాలు లేని ఆహారం తీసుకోవాలి. ఫస్ట్ నెలలో ఆకుకూరలు తినకూడదు. ఈ ఆకుకూరలు తినడం వల్ల ఆకుకూరల దోషం ఉంటుంది, వాతం సంబంధించింది. ఆ కాలాన్ని బట్టి ఈ ఈ ఈ నెలను బట్టి అది సరైన ఆహారం కాదని శాస్త్రాల్లో ఉంది. ఆకుకూర ఈ నెల తీసుకోకపోవడం ఉండటం మంచిది. తర్వాత నెలలో పెరుగు తీసుకోకూడదు, దానిలో దోషం ఉంటుంది, వాతం ఉంటుంది, మజ్జిగలాగా చేసి తీసుకోవచ్చు. తర్వాత నెలలో పాలు తీసుకోకూడదు. నెక్స్ట్ లాస్ట్ నెలలో మినపప్పు తీసుకోకూడదు, నాలుగో నెల చాతుర్మాసం. కానీ మనం మినపప్పు కార్తీక మాసం వచ్చింది రకరకాల ఉపాసాన్ని నానా రకాల ఆ పునుగులు గాలిలు నానా విధాలుగా తింటూ ఉంటాం మనం. కానీ అది నిషేధం. ఆ పౌర్ణమి వరకు తినకూడదు. ఈ పౌర్ణమి నుంచి వచ్చే పౌర్ణమి వరకు చాతుర్మాసం నాలుగు నెలలు ఉంటుంది. అది ఇక్కడ అంపశయ్య మీద భగవంతుడు యోగ నిద్రలో ఉంటాడు ఈ రోజు. అదే రేపు పౌర్ణమి నుంచి మళ్ళా కార్తీక మాసం అయిపోయిన తర్వాత పౌర్ణమికి యోగ నిద్ర నుంచి ఆయన బయటికి వస్తారు. అందువల్ల భక్తులందరూ కూడా ఎంత బాగా భక్తి చేస్తే అంతా మీకు మేలు శుభం జరుగుతుంది. దీని యొక్క వివరణ ఇది చాతుర్మాస లక్షణము, ది తొలి ఏకాదశి యొక్క గొప్పతనం. హరే కృష్ణ.
ఓకే, ఉండదు. మన క్వాలిటీ యమగండాలు అవుతారు అనమాట. వాటి వల్ల మనకు శాంతి ఉండదు. అనవసరంగా నానా రకాల్లో దుఃఖాల్లో ఉన్నారు. అందువల్ల బాల్యం నుంచే పిల్లలకి భగవత్ భగవంతుని యొక్క జ్ఞానము భక్తి నిర్వ నిర్వహిస్తూ ఇప్పుడు ఎలాంటి పిల్లలు ఉన్నారు, భగవన్నామం చేస్తున్నారు, గ్రహిస్తున్నాడు పిల్లడు ఏం చేస్తున్నారు ఏంటని మనం నృత్యం చేస్తే ఎదురుదాకా ప్రయత్నం చేస్తాడు. అట్లా పిల్లలందరినీ కూడా ప్రహ్లాదుడు చెప్పినట్టు ఆ పిల్లలందరినీ చేయాలి. చాలా మంది పెద్ద అయినాక ఖాళీ లేదు ఖాళీ లేదు పెద్ద అయినా చేస్తాం, పెద్ద అవుతామో ఉన్నామో గ్యారంటీ లేదు, ఎత్త ఎత్త గ్యారంటీ లేదు. ఈ లోకంలో ఏ టైం ఏమైందో చెప్పలేదు. కానీ భక్తి చేస్తే ఆయుష్ పెరిగింది. ఆ భక్తి చేస్తే భగవంతుడు సంపూర్ణమైన ఆయుష్ ఇచ్చి వాళ్ళు దీర్ఘాయుష్ భక్తి యొక్క సేవలో చేయాలని వాళ్ళు భగవంతుడి మీద ప్రేమ ఉన్న వ్యక్తులకి ఆయుష్ కూడా భగవంతుడు పెంచుతాడు. ప్రహ్లాదుడికి అన్ని రకాల విపత్తులు సృష్టించిన భగవంతుడు ముల్లోకాలను ఉద్ధరించాలని ప్రహ్లాదుడికి సంపూర్ణమైన ఆయుష్ ఇచ్చాడు భగవంతుడు. ఆ అట్లా ప్రహ్లాదుడు ఏ విధముగా హాయిగా జీవించాడో మీరు కూడా భక్తి యొక్క సేవలో ఆ ఉంటే మీరు కూడా హాయిగా జీవిస్తారని తెలియజేస్తున్నాం. గురువు మీద ప్రేమతో భగవద్గీత భాగవతం హరినామం చేయండి. ఇదే భక్తి, ఇంతకన్నా శ్రేష్టమైంది లేదు. ఇదే పరమహంసలు అవుతారు. పాశ్చాత్య క్రూరులు, దుర్మార్గులు, పాపాత్ములు కూడా పరమహంసలై ఆచార్యులుగా ప్రపంచం అంతా ప్రచారం చేస్తున్నారు. అదే నిదర్శనం గుర్తుపెట్టుకోండి. హరే కృష్ణ. నరసింహాయ ప్రహ్లాదలాదదాయినే ప్రహ్లాదలాద హిరణ్యాకాశీ పూర్వాక్ష హిరణ్యాకాశీ పూర్వాక్ష శిలటంకాన కాలాయే శిలటంకాన కాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ వహి నరసింహ హృదయే నరసింహ వహి నరసింహ హృదయే నరసింహమాదిం శరణం ప్రపాదే నరసింహమాదిం శరణం ప్రపాదే అపకార కమలపదే నక అద్భుత సింగ గహితా హిరణ్యకశిపు తాను కేశవదీత నరహరి రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే కేశవదీత నరహరి రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ కేశవ నరహరి రూప, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ నరసింహ జయ నరసింహ నరసింహ జయ నరసింహ నరసింహ జయ నరసింహ నరసింహ జయ నరసింహ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ భక్త ప్రహ్లాద్ జయ భక్త ప్రహ్లాద్ భక్త ప్రహ్లాద్ జయ భక్త ప్రహ్లాద్ ప్రభుపాద శ్రీల ప్రభుపాద ప్రభుపాద జయ ప్రభుపాద ప్రభుపాద జయ ప్రభుపాద ప్రభుపాద జయ ప్రభుపాద నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ నిత్య గౌర హరి బోల్. చేతులు పైకి నిత్య గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్. జయ సమస్త విఘ్న వినాశ లక్ష్మీ నరసింహ భగవాన్ की, భక్త ప్రహ్లాద్ మహారాజ్ की జయ, శ్రీల ప్రభుపాద్ की జయ, శ్రీల కీర్తనానంద భక్తిపాద్ की, అనంత కోటి వైష్ణవ బృంద్ की, మచిలీపట్నం హరే కృష్ణ భక్త బృంద్ की జయ. భగవంతుడు నరసింహదేవుడు భక్తుడికి ఆటంకాలు విఘ్నాలు లేకుండా భక్తి చేస్తాడు భగవంతుడి నామం చేయటం వల్ల. జయ హరే కృష్ణ.